కిమ్స్ శిఖరాలో కానీ నా క్లినిక్లో కానీ కామన్గా పల్లెటూర్ల నుంచి వచ్చే ఫిమేల్స్ ఎవరైతే ఈ ఆవుల మీద, బఫెలోస్ మీద, అంటే గేదెల మీద డిపెండ్ అయ్యి పాల వ్యాపారం మీద ఆధారపడి ఉంటారో వాళ్ళు నాకు చాలా కామన్గా చెప్పే సిమ్టమ్ ఏంటంటే, సార్ మార్నింగ్ టైం మేము పాలు పితికిన తర్వాత ఈవినింగ్ మరియు రాత్రిపూట చేతులు బాగా తిమ్మిర్లు అవుతున్నాయి, మళ్ళీ నెక్స్ట్ రోజు పని చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఇదేమన్నా పెద్ద జబ్బా అని ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటారు. అవునండి, దీన్ని కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటారు. ఇది చాలా కామన్గా ఫిమేల్స్లో చూస్తూ ఉంటాం. మన చేతి దగ్గర మీడియన్ నర్వ్ అని ఉంటుంది. ఆ మీడియన్ నర్వ్ అనేది ఒక టనల్ గుండా మన హ్యాండ్కి సప్లై చేస్తుంది. అక్కడ ఒత్తిడి కలిగినప్పుడు ఈ carpal tunnel syndrome, thumb, index, middle finger, ఈ మూడు వేళ్ళు తిమ్మిర్లు, ఈ వెనకాల తిమ్మిర్లు ఉంటాయన్నమాట వీళ్ళకి ఎక్కువగా. ఇటువంటి వాళ్ళకు మెయిన్గా ఏంటంటే నర్వ్ కండక్షన్ టెస్ట్ అనేది ఒకటి చేసి ఎంత సివియారిటీ ఉంది అనే దాన్ని బట్టి చిన్న ఇంజెక్షన్ కానీ మెడికేషన్స్ కానీ ఇస్తే చాలా వరకు రిలీవ్ అవుతారు. కొద్దిమంది మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ సిమ్టమ్స్ ఉండి కొద్దిగా వీక్నెస్ వస్తుంది వాళ్ళకి. అటువంటి వాళ్ళకి సర్జరీ వరకు కూడా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ముఖ్యంగా షుగర్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, థైరాయిడ్ కానీ, ఒబిసిటీ లావుగా ఉన్న వాళ్ళలో కానీ ఇది వచ్చే రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముందుగానే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ని ఐడెంటిఫై చేసి మనం ట్రీట్ చేసుకోవటం, ఇటువంటి సిమ్టమ్స్ వచ్చిన వెంటనే న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయితే పర్మనెంట్ సొల్యూషన్ ఉంది.